హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడిని. ఇది చిన్న రిక్వెస్ట్ వీడియో. divyang rakshak foundation ప్రకాశం జిల్లా పొదిలిలో మెయిన్ ఆఫీస్ ఉంది. పొదిలి చుట్టుపక్కల దివ్యాంగులు ఎవరున్నారో వాళ్ళకి వృత్తి విద్య నైపుణ్యం కల్పించాలని మేము అనుకుంటున్నాము. గతంలో కంప్యూటర్ మరియు కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చున్నాము. ఇప్పుడు కొత్తగా క్యాండిల్స్ కానీ మరియు చాక్ పీసులు కానీ మరియు అగరబత్తులు ఉన్నాయి కదా, ఈ అగరబత్తులు ఎలా తయారు చేయాలో నేర్పించేసి తర్వాత దీన్ని షాపులకి వేయడానికి తద్వారా వచ్చిన మనీని పూర్తిగా ఆ దివ్యాంగులకే చెందేలాగా మేము గ్రౌండింగ్ వర్క్ చేస్తున్నాము. ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ వీడియో ప్రతి గ్రూప్లో షేర్ చేయబడుతుంది. చూసిన మీరు కూడా షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత ఈ క్యాండిల్స్ కానీ అగరత్తులు కానీ చాక్ పీసులు కానీ తయారు చేసే కంపెనీస్ కానీ లేదనుకో ట్రైనర్స్ కానీ ఉంటే మా నెంబర్కి, లేదనుకో ఈ వీడియో చూస్తున్న కింద కానీ వాళ్ళ నెంబర్ పెట్టగలరు. ఎన్నో గ్రూప్స్ ఉంటాయి, వాట్సాప్ గ్రూప్స్, దివ్యాంగుల గ్రూప్స్ ఎన్నో ఉంటాయి. కాబట్టి ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. మీరు మాకు ట్రైనర్ని అందించగలిగితే మేము నలుగురు దివ్యాంగులకి వృత్తి విద్యా శిక్షణ ఇప్పించి వాళ్ళు వారి కాళ్ళ మీద నిలబడడానికి తోడ్పడతాము. కింద ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది. ఆ నెంబర్కి మీరు అనుకున్న ట్రైనర్ నెంబర్ పెట్టినా పర్లేదు, లేదనుకోండి మీరే డైరెక్ట్గా కాల్ చేసినా పర్లేదు. నా పేరు నరసింహ, నేను ఖచ్చితంగా స్పందిస్తాను. Thank you.